అభ్యర్థుల ప్రకటన విషయంలో మరింత జాప్యం కాబోతుందా? టీడీపీ Janasena కూటమి ఇప్పట్లో ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించడానికైతే సిద్ధంగా లేదు అనేది తాజాగా అందుతున్న సమాచారం. వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఏదో ఒకటి రెండే అభ్యర్థులను ప్రకటించేసినంత మాత్రాన టీడీపీ Janasena లిస్టు ప్రకటించేసిందని అనుకోవడానికి లేదు. కాకపోతే నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థుల్ని డిసైడ్ చేసుకుని అందులో మళ్ళీ Janasena కు కేటాయించాలి. అలాగే భారతీయ జనతా పార్టీ వీళ్ళతో కలిసి వస్తుందో లేదో ఇంకా క్లారిటీ లేదు. వీటన్నిటి నేపథ్యంలో ఇప్పట్లో ఎట్టి పరిస్థితుల్లో జనవరిలో అయితే జనవరి నెలాఖరులో అయితే ఈ ప్రకటన అయితే రాదు. ఫిబ్రవరి మొదటి వారంలోనో లేదంటే ఫిబ్రవరి నెలాఖరుకో అభ్యర్థులను ప్రకటిస్తారు అనేది. అంటే ఈ గ్యాప్, ఈ ల్యాగ్ ఎందుకు తీసుకుంటున్నారంటే ముందు స్థానాలు ఖరారు చేయాలి, అభ్యర్థులను ఖరారు చేయాలి, గెలుపు గుర్రాలనే బరిలోకి దించాలి అని చెప్పి బలంగా చెప్తున్నారంట Chandrababu నాయుడు గారు Pawan కళ్యాణ్ గారికి. కాకపోతే తెలుగుదేశం పార్టీలో గెలుపు గుర్రాలు ఆయనకు కనిపిస్తున్నారు కానీ Janasena లో గెలుపు గుర్రాలు కనిపిస్తున్నారా లేదా అనేది ఆయన అడుగుతున్నట్టు యాభై ఎనిమిది సీట్లు కనుక కేటాయిస్తే ఖచ్చితంగా అతిపెద్ద సాహసం అవుతుంది, అతిపెద్ద ప్రయోగం అవుతుంది. ఆ సాహసం ప్రయోగం చేయడానికి తాము సిద్ధంగా లేవు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు Chandrababu నాయుడు గారితో ఇప్పటికే చర్చిస్తున్నారంట. ఇటువంటి నేపథ్యంలోనే కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కోసమో లేదంటే Janasena Pawan కళ్యాణ్ గారిని చూసో తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు ఓట్లు వేస్తారు అనేది ఇంకా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ ఉమ్మడి లిస్ట్ అయితే, ఎందుకంటే ఒక పక్క వైసీపీ అయితే నాలుగైదు ఐదు నాలుగు లిస్టులు అయితే విడుదల చేసేసింది. ఇవాళ రేపు ఐదో లిస్ట్ కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళు లిస్టు చూసే ఇప్పటికే అయోమయం పాలవుతున్న తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మండపేటలో ఇమీడియట్గా అభ్యర్థిని ప్రకటించిందంటే దానికి కారణం అదే. ఇంకా అక్కడ మండపేట సీట్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. కాకపోతే తోట త్రిమూర్తులు కన్ఫర్మ్ అని చెప్పి అందరూ అంటున్నారు. అదే కనుక జరిగితే రేపొద్దున్న తోట త్రిమూర్తులను ఎదుర్కోవడం అనేది అక్కడ ఉన్న Janasena అభ్యర్థి లీలాకృష్ణ వల్ల సాధ్యం అవుతుందా లేదా అని ఆలోచించి ఆల్రెడీ ఇప్పటికే మూడు సార్లు గెలిచిన వేగుల జోగేశ్వరరావుకి సీటు ప్రకటించేశారు Chandrababu నాయుడు గారు. సో ఇటువంటి నేపథ్యంలోనే ఈ అభ్యర్థుల ఎంపిక, తెలుగుదేశం పార్టీ Janasena కూటమి అభ్యర్థుల లిస్ట్ అయితే ఇప్పట్లో రాదు. ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే, అది కూడా నెలాఖరులో ఉండే అవకాశం ఉంటుందనేది విశ్లేషకులు చెప్తున్నమాట.